Sorry friends, నిన్న మనకి స్వప్నమ్మ పంపించింది, అది మెడలో చైన్ కాదంట. ఎందుకంటే తను కామెంట్ పెట్టింది. మేమేమనుకుంటున్నామంటే మెడలో చైన్ కావాలనుకున్నాము, కాదు అది నడువుకి వడ్డానం అంట. ఇది ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. అమ్మో,
అవి తిట్టున్నాను కదా. ఉన్నా
అదే నేను అంత మరీ పొడుగ్గా ఉంటే మెడలో వేసుకుంటారు కావాలనుకున్నా, కాదు వడ్డానం అంట ఫ్రెండ్స్. సారీ, తెలియదు కదా. బాగుందా?
బాగుందా?
అందుకే అంత పొడవు ఇచ్చింది లింక్ కూడా
నేను ఇప్పుడు వేసుకోవాలా,
వడ్డానం.
అందుకని అది వడ్డానం అని తెలీదు.
అది ఫ్రెండ్స్ చిన్న కంక్లూజింగ్ అనమాట. నిన్న క్లారిఫికేషన్ మీకు ఇస్తున్నాను. మనకి నిన్న వచ్చిన గిఫ్ట్ మటుకు స్వప్నం పంపించింది, నడుముకి వడ్డానం, అది మెడలో చైన్ కదట.
బాగుందా? పిల్లలు కూడా వేసుకోవచ్చు బావా, ఏదైనా ఫంక్షన్కి పిల్లలు కూడా వేసుకోవచ్చు.
ఓ వాళ్ళు జడా
తీయమ్మా
మల్లె పూల జడా నన్న నన్న
అమ్మా వచ్చింది. నువ్వు తీ చెప్తాను, నేను తీస్తున్నా ఉండు.
నన్న నన్న ఏయ్ నన్న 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 నా నన్న.
ఉండు చెప్తా. ఇట్లా
ఒరే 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 అమ్మా స్వప్నమ్మ, అందరి నడుములకి లూజ్ అయిపోతుందమ్మా.
లూజ్గానే ఉండాలా?
అంత పెద్ద వడ్డానం పంపించావు నువ్వు.
బాగానే ఉంది బావా, లూజ్గానే ఉండాలమ్మా.
లూజ్గానే ఉండాలి.
కింద కంట కడితే అది
పొట్ట మీద కాదు, వదిలే చెప్తాను.
వదిలే వదిలే, నువ్వు చేయి చెప్తా అది అట్లా స్టేట్ రౌడీలా ఉన్నావు నువ్వు, State rowdy.
ఛీ, ఇది చూడు అందంగా ఉందో.
ఇప్పుడు చేతున్నా చూద్దాం. చేతున్నా ఇట్లా
చేతి నాకు రెండు రెండు చుట్టలు చుట్టాలి.
రెండు చుట్టూ చుట్టాలా?
కొంచెం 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 అబ్బో అసెంబ్లీ రౌడీ.
అయ్యా అసలు ఏంది
అమ్మో, అరిస్తే కరుస్తా, చరిస్తే చరుస్తా, లేకపోతే బొక్కలేస్తా అంతా అంటాడు మోహన్ బాబు. అట్టున్నావు అసెంబ్లీ రౌడీ లాగా ఉన్నావు.
బాగుంది. నడుముకి పట్టాలా?
అది ఫ్రెండ్స్, తొందరగా వచ్చేసారు స్కూల్ నుంచి.
వదిలేశారు. ఈరోజు యోగా దినోత్సవం.
ఆహా, చేయించారా యోగా? ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చింది? అదిగో ఆమెకేనా?
కాదు, ఆమెకేం కాదు, ఆమె అడిగేసింది, దిక్కులు చూస్తూనే సరిపోయింది.
ఎన్ని క్లాసులు జరిగినాయి?
ఒకటి ఒక క్లాస్ కూడా సరిగ్గా జరగలా.
ఒక క్లాసేనా?
టీవీ పెడతాను, పెట్టారు. తర్వాత ఏంటంటే సాంగ్స్ పాడేవాళ్ళు రండి అన్నారు. రెండు నిమిషాలు ఒక నిమిషం టైం ఉంది తొందరగా రండి అన్నారు.
ఓకే,
అట్ట వెళ్తున్నాము, టంగ్ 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 అని వెలుగొట్టారు.
అమ్మయ్యా, ఇంటికి వచ్చేసారు ఫ్రెండ్స్. నేను కూడా స్కూల్కి వెళ్ళాను ఈరోజు, అదే విషయం తల్లికి వందనం విషయం మాట్లాడడానికి కోసం. ఆ పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఇంకా ఆ సచివాలయంలో కానీ స్కూల్లో కానీ ప్రాబ్లం లేదు. కాకపోతే సెకండ్ విడత పడతాయో లేదనేది డౌట్గా ఉంది. అంటే ట్రబుల్ వచ్చింది కదా, సార్ వాళ్ళు అయితే ప్రాబ్లం ఏం లేదు. ఆన్లైన్లో ఇప్పుడు పేరు నిహారిక చేతి తనుజాది ఆన్లైన్లో వచ్చింది పేరు. ఇంకా రేపు గ్రీవెన్స్ అప్లికేషన్ రేజ్ చేశాను కదా, ఈరోజు పెట్టించాను అనమాట. చేపించేసి నేను కూడా ఇప్పుడే ఒక పదిహేను నిమిషాలు ఇంటికి వచ్చి ఇంటికి వచ్చే లోపల తనుజ చైతన్య తలస్నానం చేస్తున్నారు, నిహారిక ముగ్గురు.
చేయాలి ఇప్పుడు.
నువ్వు ఎంతసేపట్లో వచ్చేసావురా?
ఐదు నిమిషాలు అయిపోయింది వచ్చి.
స్కూల్లో అన్నం వండారా?
అదే ఉప్మానే.
మధ్యాహ్నం కూడా తిన్నావు మళ్ళీ?
ఇదిగో ప్రణవి ఎంత చక్కెర వేస్తుంది తెలుసా?
మళ్ళా అది కాదు ఇది.
తాత ఇంత వేసాడు దగ్గుతారని ఇంత వేసాడు. వేస్తే అట్లా తాత ఇంత అన్నాడు. ఈరోజు
ఈరోజు మన ఇంట్లో అయితే ఫ్రెండ్స్ నిహారిక ఏం చేయబోతుంది ఏంటనేది నిహారిక సామాన్లను ముందు పెట్టుకుంది. నిహారికే మనకి ఒక క్లారిఫికేషన్ ఇస్తుంది, దాన్ని బట్టి
ఎందుకంటే ఆ సామాన్ అమ్మ తినేసిద్ది కాబట్టి.
కాదు దాంతో చేసేది అమ్మే కాబట్టి అమ్మకు తెలుసు. నిహారిక ఏం చేయబోతున్నావు ఏంటి?
ఉల్లగడ్డ బిర్యానీ చేస్తాను.
ఉల్లగడ్డ.
ఓహో, ఉల్లగడ్డ బిర్యానీ చేస్తుంది ఫ్రెండ్స్ ఈరోజు మన ఇంట్లో నిహారిక. అందుకు కావాల్సింది టమోటాలు, ఉల్లగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, రెండు నిమ్మకాయలు, తెల్లగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి, గరం మసాలాది చికెన్ పొడి ఒకటి, గరం మసాలా కదా ఫ్రెండ్స్, చికెన్ మసాలా ఒకటి, అంతే.
చికెన్ పొడి
ఇప్పుడు టమోటాలు వచ్చేసి ఎన్ని తీసుకున్నావు నిహారిక?
ఎనిమిది,
ఎనిమిది టమోటాలు, ఉల్లగడ్డలు అర కేజీయా?
ఆరు కేజీ.
ఓకే, పచ్చిమిర్చి ఒక ఐదు, ఎర్ర ఆరు, పచ్చిమిర్చి ఆరు, ఎర్రగడ్డ ఒకటి, ఒక పది రూపాయలకి కొత్తిమీర, రెండు నిమ్మకాయలు, ఒక తెల్లగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి, చికెన్ మసాలా ఒకటి. ఇప్పుడైతే టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఉల్లగడ్డలు కూడా కట్ చేస్తావా? ఏ సైజులో కట్ చేస్తావు? మామూలుగా మీడియం సైజ్ అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇవి కట్ చేసిన తర్వాత ఏం చేస్తుంది అనేది చూద్దాం. ఏమంటారు దీన్ని? ఉల్లగడ్డ బిర్యానీ అంటారా? మీరు కూడా మీ ఇంట్లో ఉల్లగడ్డ బిర్యానీ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో చూసేయండి.
ఫ్రెండ్స్ ఇందులో చికెన్ లేదు, అందుకే ఉల్లగడ్డ బిర్యానీ పేరు పెట్టి ఉల్లగడ్డ వేస్తున్నాం కాబట్టి ఉల్లగడ్డ బిర్యానీ అయిపోద్ది.
ఓకే, తను ఎలా చేస్తుందో ఆ స్టైల్లో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీకు ఒకవేళ తెలియకపోతే ఈ వీడియో చూసి ట్రై చేసేయండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మేము మాకు అప్పుడప్పుడు నిహారిక చేస్తుంటుంది అనమాట.
ఏ కూర చేయాలని ఐడియా లేనప్పుడు ఈ విధంగా టక్కన చేస్తుంది. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఈ వీడియో చూసి ట్రై చేసేదానికి చూడండి, ఒకవేళ మీకు తెలియకపోతే. ఫ్రెండ్స్, టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి సన్నగా తరిగేసుకుంది. అట్లాగే తెల్లబాయలకి పొక్కంత వేసింది. ఈ కొత్తిమీర కూడా సన్నగా తరిగి పెట్టేసుకుంది. ఉల్లగడ్డలు ఈ సైజు ఈ సైజులో కట్ చేసుకుంది. ఇదేంది నిహారిక?
సాజీరా, లవంగం,
సాజీరా ఒక అర స్పూను, లవంగం ఒక చిన్నవి నాలుగు, పెద్దది ఒకటి. ఇదేంటిది?
ఏంది కాయలు బావ నాకు తెలియదు. మరాఠీ కాయలు, మరా మరాఠీ
మునక్కాడలు మసాలాలో ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. మరాఠీ మొగ్గలు అని అంటారు వీటిని అనుకుంటున్నాను. ఒకవేళ ఏమంటారు అనేది మీరు మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి తెలిస్తే.
అందులో మిరియాలు కూడా వేస్తున్నాయి.
మిరియాలు కూడా ఒక అర స్పూను తీసుకుంది. ఇప్పుడు గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసింది. కళాయిలో నాలుగు స్పూన్లు ఆయిల్ పోసింది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు అందులో ఒక స్పూన్ తిరగమాత గింజలు.
ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం.
ఓకే, చిటపటానాలు ఫ్రెండ్స్. తర్వాత ఎర్రగడ్డ పచ్చిమిర్చి కొంచెం దోరగా రావాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఎర్రగడ్డ ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మిరియాలు, సాజీరా ఇవి ఉన్నాయి కదా, ఈ ఐటమ్స్ అన్ని ఇందులో వేసుకుందాం. తర్వాత టమాటా కూడా వేసుకుందాం. టమాటాలతో పాటు తెల్లబాయలు కూడా వేసేసుకుందాం. అందులోనే బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాం. అలాగే అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాం. లైట్గా పసుపు కూడా వేసుకున్నాం ఒక అర స్పూను. ఇప్పుడు బాగా అన్ని కలిసిపోయే విధంగా కలుపుకున్నాం. అంతే ఫ్రెండ్స్, కొంచెంసేపు మగ్గాలన్నమాట. ఒక మూడు నిమిషాలు కానీ రెండు నిమిషాలు కానీ మగ్గాలి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా వేసిన తర్వాత ఒక మూడు నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డ ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు అందులోనే చికెన్ మసాలా కూడా వేసేద్దాం. అదేవిధంగా మసాలా కారం కూడా వేసుకుందాం. రెండు స్పూన్లు మసాలా కారం వేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపెట్టేసుకుందాం.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఆ ఉల్లగడ్డ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నిహారిక ఈ గ్లాస్తో మూడున్నర గ్లాసు ఈ బియ్యం వేసుకొని నీట్గా కడిగేసుకుందాం. ఒక రెండు సార్లు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు ఇందులో వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అందులో మనం బియ్యం వేసేసాం కదా, ఆ బియ్యానికి ఆ లోపల ఉన్న ఆ ఐటెంకి మొత్తానికి కలిపి సరిపడా ఎసురు ఇప్పుడు నిహారిక పోస్తుంది. ఇది కొలత రూపాన కాదు, మీరు చూసుకుంటూ పోసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో ఇప్పుడు అందులో పోస్తుంది చూసారా, మనం ఏ బియ్యాన్ని బియ్యం దేంట్లో అయితే పోసి కడుక్కున్నామో అదే దబ్బర్లో కొద్దిగా వాటర్ పోసి ఎంతవరకు సరిపోతుంది అన్నట్టుగా ఒక ఉరామరిగ్గా తను పోసుకుంది వాటరు. ఇదిగోండి ఈ పాత్రలో ఈ మిగిలే వాటరు పోస్తావా?
చూసుకొని ఒకవేళ మళ్ళీ దాంట్లో పోయిను ఎసురు కానీ సరిపోతే మూత పెట్టి ఆ మూత పైన కొన్ని నీళ్ళు పోసి పెట్టుకుంటే ఆ వాటర్కి మనం తీసి మనం రైస్లో పోసిన వాటర్ కరెక్ట్గా సరిపోద్ది. ఒకవేళ ఎసురు మీరు ఎసురు పోసిన ఎసురు సరిపోకపోతే పై మూత పైన కొద్దిగా పోయాలి, అంతే.
మ్యాక్సిమం అయితే ఇప్పుడు లెక్క సరిపోయే విధంగా పోసినట్టుంది. ఇదిగోండి, అంటే దీని నిండా తీసుకొని ఇంకొంచెం నాకు తెలిసి ఒక ఒకటిన్నర చెంబు వాటర్ మిగిలి ఇందులో, అంతే, మిగతా అన్నీ పోసింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎలా రెడీ అయిందో ఉల్లగడ్డ బిర్యానీ. ఇంకొద్దిసేపు సెగకు ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బియ్యం కొంచెం ఉడకాలన్నమాట. తడి తడిగా ఉంది, తడి అంతా ఆరిపోయే లోపల మనం పోసిన వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు అందులో నిహారిక పైన కొత్తిమీర వేస్తుంది, క్లైమాక్స్ కాబట్టి. ఇంకా ఎంతసేపు ఉండాలి నిహారిక?
ఇంకొక ఐదు నిమిషాలు కలిపేసుకొని కొత్తిమీర వేసి మూత పెట్టేస్తే దమ్ముకోవాలి అంతే.
తడి తడిగా ఉంది ఫ్రెండ్స్, ఇంకా దమ్ముకో అంతే సరిపోదు.
ఇదిగో మూత వేసి పెట్టేస్తే సరిపోతుంది.
మళ్ళీ నువ్వు వాటర్ సరిపోయాక కరెక్ట్గా అవి.
సరిపోయి.
అదే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా. ఎప్పుడైనా నిహారిక అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది ఇంట్లో, దాన్ని బట్టి నేను చెప్తున్నాను మీకు. మీరు కరెక్ట్గా వాటర్ కాడ ఎసురు పోసుకునే కాడ ఒకరోజు జాగ్రత్తగా చూసుకొని పోసుకోండి.
ఇప్పుడు దీంట్లో దీంట్లో తగ్గినాయి అనుకో ఎసురు, పై మూత పైన పోయచ్చు. పై మూత పైన పోసి మూత తీయకుండా కొద్దిసేపు అయితే వేడెక్కుతాయి.
ఆహా.
ఆ వేడెక్కిన తర్వాత దీంట్లో కలిపేసి మూత పెట్టేస్తే కవర్ అయిపోతాయి.
అట్లా ఫ్రెండ్స్.
ఇంకా ఒక ఐదు నిమిషాల పాటు ఆ నీళ్ళన్నీ దమ్ముకోవాలి, తర్వాత చూద్దాం. ఫ్రెండ్స్, ఉల్లగడ్డ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
తింటమే ఇంకా.
ఇంకా వేడి వేడిగా తినడమే. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు చాలా టేస్టీగా ఇంట్లో పిల్లలు అందరూ కలిసి బాగా తినచ్చు అనమాట. తినాలనుకున్నప్పుడు అంటే చికెన్ లేకుండా, కొంతమందికి చికెన్ లేకుండా చికెన్ అంటే ఇష్టం ఉంటుంది కదా, చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు వెజిటేరియన్ వాళ్ళు ఇట్లా చేసుకుని తినచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో, ఇంకో మంచి కుకింగ్ వీడియో బ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.